నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం పరిధిలోని కరివారిగూడెం గ్రామానికి చెందిన డ్వాక్రా సంఘాల మహిళలకు ఓ వ్యక్తి టోకరా ఇచ్చాడు. ఇక వివరాల్లోకి వెళ్తే భద్రాద్రి జిల్లా జూలూరుపాడు మండలం కరవారిగూడెం గ్రామానికి చెందిన సుమారు 8 డ్వాక్రా గ్రూపులకు చెందినటువంటి మహిళలు సుజాతనగర్ గ్రామీణ బ్యాంకులో పొదుపు డబ్బులను జమ చేస్తుంటారు. ఈ క్రమంలో అదే గ్రామానికి చెందిన బ్యాంకు మిత్ర దుర్గారావు అనే వ్యక్తి డ్వాక్రా మహిళలను నమ్మించి డబ్బులు జమ చేస్తానని తీసుకుని గత 2 సంవత్సరాల నుంచి బ్యాంకులో డబ్బులు జమ చేయకుండా తన సొంత అవసరాలకు వాడుకుంటూ సుమారు 30 లక్షల వరకు నష్టం కలిగించాడు. బ్యాంకు నుంచి డబ్బులు జమ కాలేదని నోటీసులు వస్తే కానీ అసలు విషయం తెలియలేదని మహిళలు లబోదిబోమంటున్నారు. తక్షణమే అతనిపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేసినా అటు పోలీస్ అధికారులు కానీ ఇటు వెలుగు సిబ్బంది కానీ ఎలాంటి న్యాయం చేయడం లేదని జూలూరుపాడు మండల కేంద్రంలోని వెలుగు కార్యాలయం ముందు నిరసన తెలియజేస్తూ బైఠాయించారు. పరారీలో ఉన్న బ్యాంకు మిత్రును తక్షణమే అరెస్ట్ చేసి మాకు న్యాయం చేయాలని నినాదాలు చేశారు. నిర్లక్ష్యం వహిస్తున్న వెలుగు సిబ్బందిపై కఠిన చర్యలు తీసుకోవాలని అన్నారు.
కాబట్టి మేము కూడా మా తరపు నుంచి అతని మీద కేసు పెట్టడం జరిగింది. ఆయన అప్పటి నుంచి అబ్స్టాండింగ్ లో ఉన్నాడట. దీని మీద పోలీసు వాళ్ళు తగిన చర్య తీసుకొని ఆయన మీద చట్టపరంగా చర్య తీసుకుంటారు.
ఇవ్వలే ఇవ్వలే.
అట్లా పట్టుకోండి, అట్లా పట్టు, అట్లా పట్టమ్మా, అట్లా పట్టు, అట్లా పట్టుకోండి. సంచి పక్కన.
నశించాలి ఏపీఎం గారి వైఖరి, నశించాలి ఏపీఎం గారి వైఖరి, నశించాలి ఏపీఎం గారి వైఖరి, నశించాలి పీడీ గారి వైఖరి, నశించాలి పీడీ గారి వైఖరి.
మాది కరవారిగూడెం గ్రామ పంచాయతీ అండి, జూలూరుపాడు మండలం. మా దగ్గర ఉన్నటువంటి 30 గ్రూపులు సుమారు 9 గ్రూపులు సంవత్సరం అంటే 2021లో లోన్ తీసుకుంటే ఈ రోజు వరకు లోను క్లియర్ అయిందనేసి మా ఊరు డ్వాక్రా గ్రూప్ సభ్యులు లీడర్లు బ్యాంక్ వెళ్ళిన పిదప ఆ బ్యాంకు వాళ్ళు మీది డ్యూ ఉందమ్మా, మీకు బాకీ ఎట్లా, మీ బాకీ తీరలేదని చెప్పిన తర్వాత వీళ్ళకు తెలిసిన విషయం అండి ఇది. అయితే మా దగ్గర ఉన్నటువంటి గరిడి దుర్గారావు గ్రామ దీపిక ప్లస్ వెలుగు బ్యాంకు మిత్ర గ్రామ దీపిక ఈ రెండును ఆయనే నిర్వహిస్తున్నాడు. ఆయన 15-20 సంవత్సరాల నుండి ఈ యొక్క రెండు అంటే బ్యాంకు మిత్ర గ్రామ దీపిక రెండు నడిపిస్తుండు. ఆ 20 సంవత్సరాల నుండి క్రమంగా కడుతున్న నమ్మకం మీద వీళ్ళు బ్యాంకు మిత్ర అయినటువంటి దుర్గారావు, గరిడి దుర్గారావుకి డబ్బులు చెల్లించడం జరిగింది. ఆ బ్యాంకు కట్టిండా లేదా అనేది బ్యాంకు వాళ్ళు కూడా మా దగ్గర రాలేదు. బ్యాంకు వాళ్లకు గత సంవత్సరం నుండి తెలిసింది. బ్యాంకు వాళ్లకు తెలిసి కూడా ఈ రోజు వరకు వారు ఈ గరిడి దుర్గారావు మీద యాక్షన్ తీసుకోలేదు. అలాగే వెలుగు వాళ్ళకు కూడా, వెలుగు సీసీకి నేను సంప్రదించగా, అదే ఏపీఎం గారికి సంప్రదించగా, నిజమేనండి, అది దుర్గారావు గారు తీసుకున్న వాడుకున్న మాట నిజమే, కానీ ఆయన మీద మేము ఏం చర్యలు తీసుకోలేదు, తీసుకోవడానికి మాకు ఎందుకో అనిపించట్లేదు. అంటే దీని వెనకాల ఏపీఎం గారు, వెలుగు సీసీ, వెలుగు డిపార్ట్మెంట్ ఉన్నట్టని మాకు నిర్ధారణ అయింది. కాబట్టి వెలుగు సీసీ, వెలుగు ఏపీఎం గారు, ఏపీడీ గారు వీళ్ళు మరి సకాలంలో స్పందించి మా కరవారిగూడెంలో పంచాయతీలో ఉన్నటువంటి ఈ 9 డ్వాక్రా గ్రూప్ సభ్యులందరికీ న్యాయం జరిగే వరకు మేము పోరాడతామండి. దయచేసి ఈ యొక్క న్యాయ విచారణ ఆలస్యం చేస్తే మేము పోరాటాన్ని ఉధృతం చేస్తామని వెలుగు సిబ్బందికి హెచ్చరిస్తున్నామండి.
మా పేరు ఉమారాణి, మాది స్వప్న గ్రూపు. దాదాపు మా గ్రామంలో 30 గ్రూపుల వరకు ఉంటాయండి స్వయం సహాయక సంఘాలు. వాటిల్లో దాదాపు ఒక 10-15 గ్రూపులకి దర్గారావు డబ్బులు వాడుకున్నాడు, కట్టలేదండి వాటి. దాదాపు అతను 17 సంవత్సరాల నుంచి ఈ డ్వాక్రా గ్రూపుల్ని నడిపిస్తున్నారు. ఇన్ని సంవత్సరాలు బాగానే కట్టాడని నమ్మకంగా. గత 4 సంవత్సరాల నుంచి ఇట్లాంటి కట్టకుండా ఇట్లా డ్వాక్రా మహిళల్ని అన్యాయం చేయడం జరిగింది. అందులో ఒక్కొక్క గ్రూపుకి వచ్చేసి 5 లక్షల నుంచి 2.5 లక్షల వరకు ఉంటుందండి ఒక్కొక్క గ్రూపుకి. మొత్తం ఇప్పుడు వెలుగులోకి వచ్చిన గ్రూపులు వచ్చేసి ఒక 5-6 గ్రూపులు మాత్రమే. ఇంకా వెలుగులోకి రాని గ్రూపులు ఇంకా చాలా ఉన్నాయండి. ఇంకా వాళ్ళు బయటికి రావట్లేదు. ఎందువల్ల బయటికి రావట్లేదంటే మొదట్లో ఇంతకుముందు ఉన్న బ్యాంకు ఆఫీసర్లు, మేనేజర్ గారు, ఫీల్డ్ ఆఫీసరు వీళ్ళు అక్కడ బ్యాంకు దగ్గరకి వెళ్ళి, ఇంతకుముందు ఉన్న మేనేజరు ప్రవీణ్ గారండి, ఫీల్డ్ ఆఫీసర్ ఏమో అరుణ్, బ్యాంకు దగ్గరికి వెళ్ళి మా అప్పు ఎంత ఉంది అనేసి మేము స్టేట్మెంట్ తీపించుకొని మేము అవాక్కైపోయామండి. ఇదేంటి మేము 25 నెలలు కంటిన్యూగా కడితే ఇంకా మాది సగం అప్పు, ఇంకా సగం నెల క్రితం నుంచే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. అక్కడ సుజాత నగర్లో ఇచ్చాం, ఇక్కడ జుల్లూరుపాడులో కూడా ఇచ్చాం. కానీ ఎవరు కూడా మాకు న్యాయం చేయలేదండి. డిఎస్పి గారు కూడా వచ్చి మాట్లాడారు, కానీ అతని దగ్గర నుంచి కూడా మాకు ఎటువంటి న్యాయం జరగలేదు. అసలు ఎంక్వైరీ ఏం చేశారు, అసలు అతన్ని వెతికారా లేదా, ఫోన్ ట్యాప్ చేశారా లేదా, అసలు ఏ సమాచారం కూడా మాకు ఇవ్వలేదు. కనీసం మీది ఇట్లా జరిగిందంట కదా అనేసి ఫోన్ చేసి కూడా కనీసం ఎవరి దగ్గర ఎంక్వైరీ చేయలేదండి. మా ఊర్లో అతను ఎక్కడున్నాడు అనేది మా ఊర్లో చాలామందికి తెలుసు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.